Bigg Boss season 7 super success అయింది. సీజన్ 6 అట్టర్ ఫ్లాప్ కావడంతో సీజన్ 7 విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. కంటెస్టెంట్ ఎంపిక మొదలు టాస్కులు, ఎలిమినేషన్స్, నామినేషన్స్ కొత్తగా పుంతలు తొక్కించారు. ఇక nagarjuna హోస్టింగ్ కూడా సీజన్ 6 కంటే చాలా బెటర్. 1-2 వారాలు nagarjuna హోస్టింగ్ పై విమర్శలు వచ్చాయి, కానీ మిగిలిన అన్ని వారాలు కూడా హోస్ట్గా అదరగొట్టేశారు nagarjuna. దీంతో వరల్డ్ బిగ్గెస్ట్ రియాలిటీ షో అనే పేరును నిలుపుకుంటూ మరోసారి తెలుగులోనూ రికార్డు స్థాయిలో రేటింగ్స్ సాధించి అనూహ్య రీతిలో సూపర్ సక్సెస్ అయిన bigg boss season 7 వచ్చే ఆదివారం నాటి ఫినాలే ఎపిసోడ్తో ముగియనుంది. అయితే సూపర్ సక్సెస్ అయిన ఈ సీజన్ ఫినాలే ఎపిసోడ్కి సూపర్ స్టార్ మహేష్ బాబు గెస్ట్గా రాబోతున్నారనే వార్త వైరల్ అవుతుంది. డిసెంబర్ 17 నాటికి bigg boss season 7 finale ఎపిసోడ్లో సూపర్ స్టార్ మహేష్ బాబు ముఖ్య అతిథిగా రాబోతున్నారట. అయితే ఆయనతో పాటు మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా రాబోతున్నారనేది లేటెస్ట్ అప్డేట్స్. మహేష్ బాబు త్రివిక్రమ్ల కాంబోలో గుంటూరు మిర్చి సినిమా సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ మూవీ ప్రమోషన్లో భాగంగా Mahesh Babu Trivikram Bigg Boss finale ఎపిసోడ్కి రాబోతున్నారని తెలుస్తుంది. సీజన్ 6 అట్టర్ ఫ్లాప్ కావడంతో సీజన్ 7 హోస్ట్గా nagarjuna చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఆయన అనుకున్నట్టుగానే షో కూడా సూపర్ సక్సెస్ఫుల్ అయింది. కాబట్టి యాడింగ్ ఎపిసోడ్కి సూపర్ స్టార్ గెస్ట్గా వస్తే ఆ కిక్కే వేరప్ప అన్న ఆలోచనలో సూపర్ స్టార్ని రంగంలోకి దించుతున్నారట. మహేష్ బాబు వస్తే అటు ఆయన గుంటూరు మిర్చి సినిమాను ప్రమోషన్ అయినట్టు ఉంటుంది, ఇటు బిగ్ బాస్ విజేతకు ఆయన చేతుల మీదుగా ట్రోఫీ అందించినట్టు ఉంటుంది. కాబట్టి మహేష్ బాబు రాక దాదాపు ఖాయమైనట్టే. nagarjuna స్పెషల్ రిక్వెస్ట్తో Mahesh Babu Bigg Boss season 7 grand finale ఎపిసోడ్కి వస్తున్నారని తెలుస్తుంది.
అయితే గత సీజన్కి గెస్ట్ లేకుండానే nagarjuna చేతుల మీదుగానే విజేతను ప్రకటించేశారు.
అంతకు ముందు సీజన్లో మెగాస్టార్ చిరంజీవి 2 సీజన్లకు చీఫ్ గెస్ట్గా వచ్చారు. విక్టరీ వెంకటేష్ రెండో సీజన్ గెస్ట్గా వచ్చారు. ఆ తర్వాత సీజన్కు ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్ బాబు ఇలా చాలా పేర్లు వినిపించాయి. కానీ nagarjunతోనే మమ్మ అనిపించేశారు. కానీ ఈ సీజన్కు సూపర్ సక్సెస్ కావడంతో సూపర్ స్టార్ చీఫ్ గెస్ట్గా తీసుకువచ్చి అద్భుతమైన ముగింపు ఇవ్వబోతున్నారని తెలుస్తుంది. అయితే మహేష్ బాబు చేతుల మీదుగా bigg boss season 7 trophy అందుకోబోయేది ఎవరంటే ప్రస్తుతం హౌస్లో అమర్దీప్, ప్రశాంత్, శివాజీ, అర్జున్, ప్రియాంక, యావర్ ఈ ఆరుగురు ఫైనలిస్ట్గా ఉన్నారు. ఈ ఆరుగురులో ప్రశాంత్, అమర్, శివాజీ ఈ ముగ్గురులో ఒకరు విజేత కాబోతున్నారు. అయితే ప్రెజెంట్ ఓటింగ్లో మాత్రం రైతు బిడ్డ ప్రశాంత్ లీడింగ్లో ఉన్నాడు. దీన్ని బట్టి చూస్తే రియల్ రైతు బిడ్డ మహేష్ బాబు చేతుల మీదుగా రియల్ రైతు బిడ్డ ప్రశాంత్ బిగ్ బాస్ టైటిల్ అందుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. వీడియో నచ్చితే like, share, subscribe and stay tuned to Telugu Thera Entertainment for more Telugu news updates. Thank you.